Coffee shop మూసేలోపు ఏదో ఒకటి మాట్లాడుకమ్మా.
ఏమండి ఫోన్?
అచ్చా పరా.
ఎంత చేట చేసి అమ్మకుటియో.
అవును రజనీ.
అయితే కాట్రవాళ్ళు కండలేలియో.
తను నా లవర్ కాదు రజనీ.
మరి తెలిసినావిడా?
అది కాదు రజనీ.
ఆ?
సారీ అండి, మిమ్మల్ని నన్ను చూడ్డానికి వచ్చిన పెళ్లి కొడుకు అనుకుని.
ఏంటి? అయ్యో, నేను పెళ్లి కూడా కాదు, నేను కాకినాడ నుంచి.
లేదు, మీ తప్పేం లేదు.
హాయ్.
న్యాందాన్, మీరు కాఫీ తాగండి.
సరే అండి.
Anyways, first impression is always the best impression. Let's be friends.
మంచిదండి.
మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారు?
అయ్యో, అదొక పెద్ద కదండి. నేను ఒక బ్రోకర్ని కలవడానికి వెయిట్ చేస్తుంటే వాడి పిల్ల నాకు బిట్టేస్తుందని కంప్లైంట్ ఇచ్చి అరెస్ట్ చేయించాడండి.
ఓ ఆయాళో, వాడో పెద్ద సందేహ ప్రాణి. మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను.
Thanks madam.
మేడమ్మా, పేరు పెట్టి పిలవచ్చు కదా.
వస్తా అనుష్క.
Excuse me.
ఆ?